అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. ఒయాసిస్సు. జమీలాయే, ఆమె నీకు తెలిసేమిటి? ఆమె చంద అందచందాలు ఇప్పుడు యావత్తు అరేబియాలో ఖ్యాతి చెందాయి అన్నాడు అజల్. ఆమె ఇప్పుడు ఎక్కడుంది? అదిగో అక్కడ కట్టి పడేశాను అంటూ చేత్తో చూపించాడు అజల్. హారిస ఆమెను ఎలాగైనా లొంగ తీసుకోవాలి. పెద్ద మానవతిలా వేషాలు వేస్తుంది. ఎంత చెప్పినా వినకుండా మొండికేసింది. కాస్త నువ్వైనా నచ్చజెప్పు. హారిస అతని మాటలు వినిపించుకోకుండా గబగబా అటువైపు నడిచాడు. అజల్ కూడా అతని వెనకాలే వెళ్ళాడు. ఇద్దరూ ఆ గుహలోనికి వెళ్ళారు. లోపల ఒక యువతి కాళ్ళు చేతులు కట్టివేయబడి ఉంది. హారిస లోపలికి పోగానే ఆమెకు కట్టిన త్రాళ్లను ఊడదీశాడు. జమీలా లేచి నిలబడింది. వెన్నెలలో ఆమె ముఖం మరింత అందంగా కనిపించసాగింది. హారిస ఒక్క క్షణం ఆమె వంక చూసి ఆశ్చర్యచకితుడైపోయాడు. జమీలా, నా చిట్టి తల్లి, నన్ను గుర్తుపట్టలేదా అన్నాడు హారిస. జమీలా అతన్ని పరిశీలనగా చూసింది. నువ్వు నువ్వు నన్ను పెంచిన తండ్రివి కదూ నాన్న అంటూ ఆమె అప్రయత్నంగా హారిస ఒడిలో వాలిపోయింది. అమ్మా, నా బంగారు తల్లి, ఎన్ని కష్టాలు పడ్డాయమ్మా నీ మీద అన్నాడు హారిస ఆమెను పొదివి పట్టుకొని తల నిమురుతూ. అజల్ ఆశ్చర్యం, ఆందోళనలతో వారిద్దరి వైపు చూడసాగాడు. జమీలా, నువ్వు నా ఒళ్ళో నా చేతుల్లో పెరిగిన జమీలాయేనా? అవును నాన్న, నేను మీ చేతుల్లో పెరిగిన జమీలానే. మా నాన్న నన్ను సజీవంగా పాతిపెట్టి పోయినప్పుడు మీరు నన్ను బయటికి తీసి రక్షించారు. మీ ఇంటికి తీసుకువెళ్ళి పెంచారు. కానీ మీ పెంపుడు కూతుర్ని దురదృష్టం వెన్నాడుతున్న జమీలాను అంటూ బావురుమంది జమీలా. ఏడవకమ్మా, ఏ దుర్మార్గుడు నిన్ను పట్టుకెళ్ళాడు? ఏ రాక్షసుడు నిన్ను వేధించాడు తల్లి అడిగాడు హారిస. ఎవరని చెప్పను, మొదటి నుంచి నా దురదృష్టమే నన్ను వేధిస్తుంది అన్నది జమీలా కొంగుతో కన్నీళ్లు తుడుచుకుంటూ. బాధపడకమ్మా, దేవుడు మేలు చేస్తే త్వరలోనే మన కష్టాలు దూరమవుతాయి అన్నాడు హారిస ఆమెను ఓదారుస్తూ. హంతహాన్ తెగలోకి వచ్చాక ఒక్కరోజు కూడా మేము సుఖంగా గడపలేదు. రోజూ తెల్లవారుజామున మొదలుకొని పొద్దుగూకేదాకా బండెడు చాకరీతో ఒళ్ళు హూనం చేసుకొనిదే మమ్మల్ని విశ్రాంతి తీసుకొనియడు. మా అమ్మ సల్మా అయితే ఈ దుఃఖంతోనే కృంగి ముసలిదానివైపోయింది అన్నది జమీల తన మనసులోని బాధనంతా వెలిబుచ్చుతూ. రహతాన్ తెగవాళ్ళు మిమ్మల్ని బ అంత వేధించారా? వాళ్ళు మమ్మల్ని బానిసల కన్నా నికృష్టంగా చూస్తున్నారు. మా చేత మా శక్తికి మించిన పనులు చేయిస్తూ జీవితం మీద విరక్తి కలిగిస్తున్నారు.
తొలికూడి కూయకముందే మమ్మల్ని లేపుతారు. అప్పటి నుంచి తెల్లవారేదాకా పిండి విసరాల్సి వస్తుంది. సూర్యోదయం నుంచి దూది ఏకే పని అప్పగిస్తారు. మధ్యాహ్నం దాకా దూది ఏకుతూ ఉంటాం. ఆ తర్వాత వంట పనులు చేయిస్తారు. సాయంత్రం తాళ్లు పేనాల్సి వస్తుంది. పొద్దుగూకిన తర్వాత మళ్ళీ వంట పనులు చేయాలి. ఈ విధంగా పొద్దస్తమానం గుక్క తిప్పుకోకుండా ఏదో ఒక పని చేయాల్సి వస్తుంది. వేళకు పని పూర్తి చేయకపోతే లేదా పనిలో ఏదైనా లోపం కనిపిస్తే కర్రలతో గొడ్లను బాదినట్లు బాదుతారు. నాన్న, మేమిక్కడ ఇన్ని కష్టాలు పడుతుంటే మీరెక్కడికి వెళ్ళారు? మమ్మల్ని గురించి ఎందుకు పట్టించుకోలేదు అంటూ జమీలా మరోసారి బావురుమంది. జమీలా పడిన కష్టాలు వినగానే హారిస కోపంతో ఊగిపోయాడు. హంతహంతగా నీచులారా, ఇప్పుడు మీ మీద ప్రతీకారం తీర్చుకొని కానీ వదిలిపెట్టను అంటూ పళ్ళు పటపటా నూరాడు. అమ్మా, నేను ఓ పెద్ద ఆపదలో చిక్కుకుపోయాను. ప్రాణాంతకమైన ఆపద అది. ఈ పాటికి ఎప్పుడో మృత్యు నోట్లోకి పోయేవాణ్ణి. కానీ ఆ నీచుల మీద ప్రతీకారం తీర్చుకోవాల్సి ఉంది కనుక దేవుడు ప్రాణాపాయం నుండి నన్ను ప్రాణాపాయం నుండి రక్షించాడు. చెప్పు తల్లి, ఆ దుర్మార్గుడు ఎక్కడున్నారు ఇప్పుడు? ఎక్కడున్నారో ఏమో, ఇతను నన్ను మోసంతో బంధించి తెచ్చాడిక్కడికి అన్నది జమీలా ఓసారి అటు ఇటు చూస్తూ. జమీలా కనిపించిన సంతోషంలో పడిపోయి హారిస అజల్ సంగతి మర్చిపోయాడు. ఇప్పుడు జమీలా అతని గురించి ప్రస్తావించగానే హారిస వెనక్కి తిరిగి చూశాడు. కానీ అజల్ అక్కడి నుంచి ఎప్పుడో జారుకున్నాడు. యధవ పారిపోయాడు. పోనీలే తల్లి, హంతహంతగా వాళ్ళు ఈ దరిదాపులో ఎక్కడో ఎక్కడ ఉండి ఉంటారు అన్నాడు హారిస. అవును, ఇక్కడే ఉండి ఉండవచ్చు. హతాంతగా మనుషులు నన్ను వెతుకుతున్నారని విన్నా, నన్ను పట్టుకొచ్చిన వాడు చెప్పాడు. అసలు వాడు నిన్ను ఎలా పట్టుకొచ్చాడమ్మా? నేను బహిర్భూమికని ఒయాసిస్సు నుండి బయటికి వెళ్ళాను. పొరపాటున పొదచాటున నుండి బయటికి వెళ్ళాను పొరపాటున నుండి బయటికి వెళ్ళాను పొరపాటున కొంచెం దూరం వెళ్ళి చిన్న చిన్న గుట్టల మధ్య ఇరుక్కున్నాను. అక్కడ దారి తెలియక వెతుకుతుంటే ఈ మనిషి హఠాత్తుగా వచ్చి నా వెంటపడ్డాడు. నన్ను కాళ్ళు చేతులు కట్టి ఇక్కడకు తీసుకువచ్చాడు అన్నది జమీలా. దుర్మార్గుడు, దొరికితే నీవు చీర ఈపు చీరవేసేవాణ్ణి, పిల్లిలా జారుకున్నాడు పిరికి ఎధవ అన్నాడు హారిస. అంతలో ఎక్కడి నుంచో ఒంటెల బిడారం వస్తున్న ధ్వని మెల్లగా వినిపించింది. హారిస ఉలిక్కిపడ్డాడు. జమీలాను వదిలిపెట్టి చెవులు రిక్కించి ధ్వనిని వినడానికి ప్రయత్నించాడు. అప్పటికి అర్ధరాత్రి దాటింది. నలుదిశలా నిశ్శబ్దం రాజ్యమేలుతుంది. చల్లటి పిల్లగాలులతో వాతావరణం ఎంతో ఆహ్లాదకరంగా ఉంది. వెన్నెల రేడు విశ్వరూపం ధరించి ఆకాశం నడిమధ్యన విచిత్ర కాంతులు వెదజల్లుతున్నాడు.
పండు వెన్నెలలో ఎడారి నేల పూల పాన్పులా మెరిసిపోతుంది. హారిసా ఒంటెల చప్పుడు విని అవి వస్తున్న వైపుకు చెవి ఒగ్గి వినసాగాడు. కాసేపటికి ఒంటెల గంటల చప్పుడుతో పాటు మనుషుల మాటలు కూడా వినరాసాగాయి. దాంతో హారిస రక్తం ఉడికిపోయింది. ఆ వచ్చేది ఖహతాన్ తెగవాళ్లే అనుకుంటా. ఇదే మంచి అవకాశం. ఆ రోజు ఆ దుర్మార్గుల మీద ప్రతీకారం తీర్చుకుని గాని వదిలిపెట్టను అన్నాడు హారిస పిడికిలి బిగిస్తూ. నాన్న, నువ్వు ఒక్కడివి వాళ్ళని ఎదుర్కొంటావా? వద్దొద్దు, ఆ క్రూర మృగాలతో తలపడ్డానికి నేను మిమ్మల్ని ఒంటరిగా పోనివ్వను అంటూ జమీలా రెండు అడుగులు ముందుకు వేసి హారిసా చొక్కా పట్టుకుంది. భయపడకమ్మా, నేను ఇక్కడ ఒక్కడే కాదు, నాతో పాటు చాలామంది ఉన్నారు. తొందరగా పద, చూపిస్తా అన్నాడు హారిస ముందుకు దారితీస్తూ. వారెక్కడున్నారు అన్నది జమీలా అతని వెంట నడుస్తూ. ఇక్కడేనమ్మా, ఈ కొండ ఆవల వైపు ఉన్నారు. తొందరగా నడు, ఆలస్యమైతే ప్రమాదం. హారిసా జమీలా చేయి పట్టుకుని వడివడిగా నడిచి కొండ ఆవల వైపుకు చేరుకున్నాడు. అక్కడే అతని తెగవాళ్లు అతని కోసం ఎదురు చూస్తూ నిలబడ్డారు. వారు ఖహతాన్ తెగవారి రాకను గమనించినట్లుంది. ఎత్తైన ఇసుక కొండల చాటున ఒంటెలను దాచి హారిసా కోసం నిలబడి నిరీక్షిస్తున్నారు. హారిసాను చూడగానే వారిలో నూతనోత్సాహం ఉరకలు వేసింది. హారిసా వెంట వచ్చిన జమీలాను కూడా చూసి వారికి చాలా సంతోషం కలిగింది. ఆమె అందచందాలు వారిని ఆశ్చర్యపరిచాయి. హారిసా తన తెగవాళ్ల దగ్గరికి తిరిగి రాగానే ఖహతాన్ తెగవాళ్లు వస్తున్నారు, మీరు కూడా చూశారా అని అడిగాడు. చూశాం, వాళ్లను చూశాకే మేము ఈ గుట్టల చాటుకు చేరుకొని మీ ఆజ్ఞ కోసం ఎదురు చూస్తున్నాము అన్నారు కొందరు. మనం వాళ్ళని ఎదుర్కోగలమా? హారిస అడిగాడు. ఎందుకు ఎదుర్కోలేము, ఆ పిరికి పందలు మనకు లెక్క అన్నాడు ఒకడు. కానీ వాళ్ళు చాలామంది ఉన్నట్లు కనిపిస్తున్నారు, మన సంఖ్యాబలం చాలా తక్కువగా ఉంది అనుమానం వ్యక్తపరిచాడు హారిస. మహా అయితే వారు మనకన్నా రెట్టింపు సంఖ్యలో ఉంటారేమో అంతేగా. కానీ మన బలకరం బలపరాక్రమాలు ఒక్కసారి రుచి చూస్తే చాలు, పిరికి వెధవులు తిరిగి చూడకుండా పారిపోతారు. అయితే పదండి, వంట వంటలను వదిలిపెట్టి ఆయుధాలు సిద్ధం చేసుకోండి అన్నాడు హారిస. కానీ ఈ అమ్మాయి సంగతి అన్నాడు మరొకడు జమీలా వైపు చూపిస్తూ. ఈ అమ్మాయి నా కూతురు జమీలా, ఇక్కడే వంటల దగ్గర ఉంటుందిలే అన్నాడు హారిస. లేదు నాన్న, నేను మీతో పాటు వస్తాను. ఆ పిరికి పందల మీద ప్రతీకారం తీర్చుకోవాలి నేను అన్నది జమీలా వెంటనే. వద్దు తల్లి, మాతో పాటు రావడానికి నిన్ను నేను అనుమతించలేను. శత్రువులు చాలామంది ఉన్నారు, మనం కొద్ది మంది ఉన్నాం. యుద్ధ పర్యటన స్థానం యుద్ధ పర్యవసానం ఎలా ఉంటుందో చెప్పలేము. అందుకు నువ్వు ఒంటెల దగ్గరే ఉండు. దురదృష్టవశాత్తు ఒకవేళ మేము ఓడిపోతే నువ్వు వెంటనే ఒంటె మీద ఎక్కి మదీనా వెళ్ళిపో అన్నాడు హారిసా. మదీనా ఎందుకు అడిగింది జమీలా. అక్కడ మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారని ఓ దైవ ప్రవక్త ఉన్నారు. ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన బోధించే కొత్త మతాన్ని స్వీకరించు. ఆయన శత్రువుల బారి నుండి నిన్ను రక్షిస్తారు అన్నాడు హారిస జమీలాకు నచ్చజెబుతూ. ఆ మహానుభావుని గురించి నేను చాలా విషయాలు విన్నా. రహతాన్ తెగతో కొంతమంది మక్కా ఖురేషీలతో కలిసి ఆయన మీద యుద్ధం చేయడానికి మదీనా వెళ్ళారట. కానీ చిత్తుగా ఓడిపోయి వచ్చారు పిరికి పందలు అన్నది జమీలా. మేము కష్టాల్లో చిక్కుకున్నప్పుడు మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం కొలిసే దేవుడి దేవుడే మమ్ము మమ్మల్ని నమ్ము మమ్మల్ని కాపాడింది. సరేనమ్మా, మేము వెళ్తాం, నీవు ఇక్కడే ఒంటెల దగ్గర జాగ్రత్తగా ఉండు అంటూ హారిసా ఖడ్గం తీసుకుని బయలుదేరాడు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తాడు.